తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణి చోరీ కేసు విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ High Court పలు కీలక వ్యాఖ్యలు, ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. టీటీడీలో అవుట్ సోర్సింగ్ నియామకాలు సమంజసం కాదని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు తగిన బాధ్యత ఉండదని పేర్కొంది. దీని కారణంగానే పరకామణిలో దొంగతనం వంటి ఘటన జరిగిందని High Court అభిప్రాయపడింది. టీటీడీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడుకలోకి తీసుకురావాలని సూచించింది. ఏదైనా తప్పు జరిగితే వెంటనే అప్రమత్తమయ్యే విజిలెన్స్ టెక్నాలజీని ఏర్పాటు చేయాలంది. విరాళాల కౌంటింగ్ లో టెక్నాలజీని తప్పక వినియోగించుకోవాలని, విరాళాల కౌంటింగ్ లో పారదర్శకత కోసం ఒక టేబుల్ ను ఏర్పాటు చేయాలని తెలిపింది. తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణి చోరీ కేసు విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ High Court పలు కీలక వ్యాఖ్యలు, ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. టీటీడీలో అవుట్ సోర్సింగ్ నియామకాలు సమంజసం కాదని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు తగిన బాధ్యత ఉండదని పేర్కొంది. దీని కారణంగానే పరకామణిలో దొంగతనం వంటి ఘటన జరుగుతోందని High Court అభిప్రాయపడింది. టీటీడీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడుకలోకి తీసుకురావాలని సూచించింది. ఏదైనా తప్పు జరిగితే వెంటనే అప్రమత్తమయ్యే విజిలెన్స్ టెక్నాలజీని ఏర్పాటు చేయాలంది. విరాళాల కౌంటింగ్ లో టెక్నాలజీని తప్పక వినియోగించుకోవాలని, విరాళాల కౌంటింగ్ లో పారదర్శకత కోసం ఒక టేబుల్ ను ఏర్పాటు చేయాలని తెలిపింది. తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణి చోరీ కేసు విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ High Court పలు కీలక వ్యాఖ్యలు, ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఏదైతే టీటీడీలో ఈ పరకామణికి సంబంధించినటువంటి కేసులో ఈరోజు హైకోర్టులో కీలక విచారణ జరిగింది. అందులో హైకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. టీటీడీలో ఏ వాడుకలోకి తీసుకురావాల్సినటువంటి అవసరాన్ని ఇది ఒకసారి గుర్తు చేసింది. ముఖ్యంగా ఏదైతే పరకామణిలో జరిగినటువంటి చోరీ, ఇది దొంగతనానికి మించింది. ఇది పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే టీటీడీలో ఏ వాడుకలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా టీటీడీలో అవుట్ సోర్సింగ్ నియామకాలు సమంజసం కాదు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు బాధ్యత ఉండదు. దీని కారణంగానే పరకామణిలో ఘటన జరిగింది. విరాళాల కౌంటింగ్ లో ఏదైతే ఈ టేబుల్స్ ఏర్పాటు చేయాలి, దాంతోపాటు విరాళాల కౌంటింగ్ లో భక్తులను ఎందుకు తీసుకోకూడదు అంటే ఈ మొత్తం కూడా వచ్చినటువంటి విరాళాలన్నింటినీ కూడా లెక్కించేటువంటి సమయంలో భక్తులను ఎందుకు తీసుకోకూడదు, భక్తులతో ఎందుకు చేయించకూడదు. అదేవిధంగా పరకామణిలో జరిగినటువంటి నేరం దొంగతనానికి మించిందంటూ కూడా ఈరోజు హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసినట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. ముఖ్యంగా ఏదైనా తప్పు జరిగిన వెంటనే అప్రమత్తమైనటువంటి విజిలెన్స్ టెక్నాలజీని కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కౌంటింగ్ లో ఈ టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవాలంటూ కూడా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేయటం, దీనికి సంబంధించినటువంటి తదుపరి విచారణని శుక్రవారానికి కూడా వాయిదా వేయటం జరిగింది. ముఖ్యంగా పరకామణిలో జరిగినటువంటి చోరీకి సంబంధించి మొత్తం వెంకన్న భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ఈ భక్తులు చాలా దానికి సంబంధించినటువంటి భక్తితో వాళ్ళ స్తోమతకు మించి కానుకలు సమర్పించుకుంటారు. కొంతమంది నిలువు దోపిడీ కూడా చేసుకుంటూ ఉంటారు. స్వామివారి కోసం పూర్తిగా వాళ్ళకు ఉన్నటువంటి వాటిని ఇచ్చేటువంటి ప్రయత్నంలో ఇలా స్వామివారికి చెందాల్సినటువంటి విరాళాలన్నీ కూడా పక్కదారి పెట్టడం, దాంట్లో పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళు దాన్ని చోరీ చేసినటువంటి విధానం ఇవన్నీ కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. అయితే టీటీడీలో ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగులు ఉన్నప్పటికీ దానికి సంబంధించినటువంటి నెట్వర్క్ అంతా కూడా బలంగా ఉందని చెప్పుకుంటున్నప్పటికీ ఇంత పెద్ద ఎత్తున పరకామణిలో చోరీ జరగటం, దానికి సంబంధించినటువంటి రాజీ అయినటువంటి విధానం కానీ మొత్తంగా వెంకన్న స్వామికి సంబంధించి భక్తులు పూర్తి స్థాయిలో కూడా అక్కడ అన్ని రకాల కూడా ఏర్పాట్లు చేయాలి. ముఖ్యంగా ఒక పక్క భక్తులకు సంబంధించినటువంటి దర్శనాల విషయంలో కానీ, రూముల విషయంలో కానీ ఏ విధంగా అయితే కట్టుదిట్టంగా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు ఉంటాయో అదే తరహాలో ఈ కౌంటింగ్ల విషయంలో కానీ లేకుంటే స్వామివారికి సంబంధించినటువంటి సేవల విషయంలో కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
Right, thank you for the update Narendra.